గత ప్రభుత్వంలో పర్యాటక శాఖ మంత్రులుగా చేసిన వాళ్ళ పని ఏంటంటే, వాళ్ళు ఎక్కడికి వచ్చినా కూడా ప్రతిపక్ష నాయకుల్ని, ఎవరు రోజా గారు, వాళ్ళు పర్యాటక శాఖ మంత్రులు, వాళ్ళు వచ్చి అవంతి శ్రీనివాస్ గారు, వీళ్ళ పని ఏంటంటే, రోజా గారు అవంతి శ్రీనివాస్ గారు వాళ్ళ పని ఏంటంటే పర్యాటకం అంటే వాళ్ళ ఉద్దేశంలో ప్రతిపక్షాన్ని తిట్టడం. దానికి పర్యాటక రంగం అనే దానికి వాళ్ళు దాన్ని ఏం చేశారు, పర్యాయపదంగా మార్చేశారు తిట్టడం అనేది. ఎప్పుడు చూసినా నేను ఎన్నోసార్లుగా గమనించాను, వాళ్ళు ఎక్కడా కూడా మీరు ఈ టూరిజం డెవలప్మెంట్కి ఏం చేస్తున్నారు అనేది ఒక్క స్కీమ్ చెప్పలేదు. వాళ్ళు చెప్పకుండా ఎంతసేపు మైక్ ఇస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లిళ్ళ గురించి, లేదా చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా దూషించడం, ఇవి తప్పితే రెండో పని చేయలేదు. మీకు ఎన్నో ప్రోగ్రామ్స్ ఆగిపోవడానికి గల కారణం మెయింటెనెన్స్ కూడా సరిగ్గా లేకపోవడానికి గల కారణం వాళ్ళ నిర్లక్ష్యం వహించడమే. 5 సంవత్సరాలుగా ఏ రోజు కూడా వాళ్ళు ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఏ రకంగానూ ఆలోచన చేయకుండా ఉండటం వల్లే ఈ పరిస్థితి వచ్చింది. లేకపోతే ఇందులో ఇప్పుడు ఏవైతే ప్రోగ్రామ్స్ మేము అనుకుంటున్నామో ఇందులో సగం ప్రోగ్రామ్స్ ఈ పాటికే మళ్ళీ ట్రాక్ మీదకి వచ్చి ఉండాలి. ఏ ఒక్కటి రాలేదంటే కారణం ఏంటంటే వాళ్ళ నిర్లక్ష్యం. వాళ్ళు అలా కాదు, దీన్ని తప్పనిసరిగా ఒకటైతే ఖచ్చితంగా చెప్పవలసింది నిధులు లేవనేటువంటి మాట మాత్రం వాస్తవం. వాళ్ళు ఉన్న 4 రూపాయల్ని నొలుకుని పోయారు, వాళ్ళు ఊడ్చుకుని పోయారు. అందువల్ల ఇంక ఇక్కడ మాకు మిగిలిందేమీ లేదు. కానీ దీనికి ఆల్టర్నేటివ్ సిస్టమ్ అందుకే చూస్తున్నాం. ఓ పక్కన ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ హోటల్ ఉందనుకోండి, దాన్ని O&M అనేటువంటి సిస్టమ్ ఉందన్నమాట, ఆపరేట్ అండ్ మెయింటైన్ అనేటువంటి ఆ సిస్టము, దాని ద్వారా ఎవరన్నా చేస్తే ఉన్నదాన్ని ఆపరేట్ చేసి మెయింటైన్ చేస్తే ఇంట్రెస్ట్ వస్తే వాళ్ళకి ఇస్తాం. రెండోది అసలు మనకి ఇంకా ఎగ్జిస్టింగ్ ఏమి లేదు, అక్కడ ఏ స్ట్రక్చరు లేదు, ఏమి చేయలేదు, కానీ అక్కడ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వచ్చింది అనుకోండి, దాన్ని ఏం చేస్తాం అంటే PPP మోడ్లో పిలుస్తాం, ఆహ్వానిస్తాం. అందులో ఏం చేస్తాం, ఇది మా దగ్గర ఉన్నటువంటి ఆలోచన, ఈ ఆలోచనని ఇంప్లిమెంట్ చేసి దాన్ని పూర్తిగా తీసుకురావడానికి మీ దగ్గర పెట్టుబడి పెట్టేవాళ్ళు ఉన్నారా అని వాళ్ళని పిలుస్తాం. వాళ్ళు పిలిస్తే అప్పుడు అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అలా పెట్టి చేస్తాం అనమాట. ఇవన్నీ కూడా మనం స్పీడ్గా చేయాలనేటువంటి ఆలోచనతోటే ఈ 100 రోజులలో ఇవి చేయాలి, లేకపోతే ఒక 2 నెలలు ఇలా చేయాలి, 3 నెలలు ఇలా చేయాలనేటువంటి యాక్షన్ ప్లాన్లు తయారు చేసుకుంటున్నాం. ఇది కాకపోతే జరగదు, ఇంకే రకంగానూ మనం ముందుకు వెళ్ళేదానికి అవకాశం లేదు కనుక చేస్తాం. గత ప్రభుత్వానికి మాకు సంబంధం లేకుండా మేము పూర్తిగా పాపం అతను గతంలో చెప్పినట్టుగా ఆ పేదవాడు ఏదో కట్టుకున్నటువంటి కుటీరం ఉంది, ఒక 600 కోట్లతో కట్టుకున్నటువంటి కుటీరం, ఆ కుటీరాన్ని ఏం చేయాలనేటువంటి దాన్ని కూడా ఈ పర్యాటక శాఖ ఏం చేయాలో అర్థం కావట్లేదు. దాన్ని కూడా ఏ రకంగా ఉపయోగించాలో కూడా ఆలోచిస్తాం. వైజాగ్లో కూడా త్వరలోనే దీనికి ఆలోచిస్తాం. వైజాగ్ ఆ ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా ఒకటి, తిరుపతి, రాయలసీమ, ఈ నంద్యాల ఈ ప్రాంతం అంతా ఒకటి, సెంట్రల్ పార్ట్గా విజయవాడ, భవానీ ద్వీపం అవన్నీ ఒకటి, కోనసీమ జిల్లాలు మా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో కోనసీమ ప్రాంతాన్ని ఒకటి, ఇవి 4 విభాగాలుగా విభజించుకుని పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తాం.